హైదరాబాద్లో మీరు ఎక్కడ ఉంటారు సిస్టర్, నాకేమైనా జాబ్ దొరుకుతుందా ప్లీజ్, నాకు చాలా అవసరం అనేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు. నేనైతే దానికి ఏం రిప్లై ఇవ్వలేదు. మీరు ఏ పరిస్థితిలో ఉండి కామెంట్ పెట్టారో నేనైతే అర్థం చేసుకోగలను. ఊర్లో ఉండేటప్పుడు నాది కూడా సేమ్ సిచ్యువేషను. ఎవరైనా ఏదైనా పనికి వెళ్తే నేను కూడా వస్తానని అనేదాన్ని.
వాని
వాళ్ళేమో నువ్వెక్కడ చేస్తావు, నువ్వు చేయలేవు అనేసి అనేవారు. ఏదైనా పనికి వెళ్ళాలి, ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నాను, టైం వేస్ట్ చేస్తున్నాను అనేసి చాలా బాధపడేదాన్ని.
మా
మావయ్యతో బతిమలాడి కొట్లాడి అయితే హైదరాబాద్కి తీసుకుని వచ్చేసాను. ఇంక ఇక్కడైతే డ్యూటీ చేసుకుంటున్నాను. మావయ్య అయితే నువ్వు డ్యూటీకి వెళ్ళు, నువ్వు డబ్బులు సంపాదించు అని నన్ను ఎప్పుడూ అనలేదు. కానీ నాకే ఇల్లు కట్టుకోవాలి కదా, ఇలా ఒకరు సంపాదిస్తే ఎప్పుడు కట్టుకుంటాము, ఆయనకు వచ్చినవే 4 రూపాయలు, వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టు ఆయనకు వచ్చే 4 రూపాయలకి నేను సంపాదించే 2 రూపాయలు తోడవుతే కాస్త ముందుకు వెళ్తాం కదా అని మాట వినకుండా అయితే డ్యూటీకి వెళ్తున్నాను.
ఆయన
ఎంత హెల్త్ బాగోకపోయినా సరే ఒక్క రోజు కూడా డుమ్మా కొట్టకుండా వెళ్తాను. ఒక్క రోజు డుమ్మా కొడితే 1500 అయితే కట్ అయిపోతాయి. అక్కడ రూల్స్ అయితే అలా ఉన్నాయి. ఇంకా నాకు కమెంట్ పెట్టిన సిస్టర్ మీరు ఎక్కడ ఉంటారో నాకైతే తెలీదు, కానీ మీరు ఉండే చుట్టుపక్కల ఏదైనా ఒక డ్యూటీ చూసుకుని అయితే వెళ్ళండి.
అది
కష్టమైనా సరే మీరు చేయలేకపోయినా సరే ఒక నెల చేశారనుకోండి, మీరు ఉండే ఏరియా మీకు అలవాటు అవుతుంది. మీరు చేసే పని మీద కూడా మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఒక నెల చేసిన తర్వాత ఆ పని మీకు నచ్చకపోతే వేరే పనిలోకి మీకు జాయిన్ అవ్వడానికి కానీ వెళ్ళడానికి కానీ ఒక అవకాశం అనేది ఉంటుంది. నేను ఇలా చెప్తున్నందుకు తప్పుగా అయితే అనుకోకండి సిస్టర్, ఏదో నాకు తెలిసిన 4 మాటలు అయితే చెప్పాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇలాంటివి చాలానే ఫేస్ చేశాను, చాలా ఇబ్బందులు అయితే పడ్డాము. అందుకనే మీకైతే చెప్తున్నాను, తప్పుగా అయితే అనుకోకండి. నాకైతే డ్యూటీకి టైం అయిపోయింది. ఇంకా మా మావయ్య ఊరికి వెళ్ళైతే వారం పైనే అయింది. ఇంక వంట అయితే ఒక్క పూటే చేసుకుంటున్నాను. ఇవాళ అయితే బంగాళదుంప కూర చేసుకున్నాను. ఒక్కరమే ఉంటే వండుకోబుద్ధి కాదు, తినబుద్ధి కాదు. నాకైతే అలానే ఉంటుంది ఇంట్లో. మీరు కూడా అంతేనా నాలాగా? డ్యూటీకి అయితే టైం అయిపోయింది, కానీ స్టవ్ మీద అయితే బంగాళదుంపలు కట్ చేశాను అనమాట. అక్కడనే పడిపోయి అని ఆ తుక్కులు తీసేసి అయితే డ్యూటీకి బయలుదేరాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.